అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనలో చాలామందికి కష్టాలు ఏర్పడతాయి. జీవితంలో అదృష్టం అనేది ఉండదు. కానీ కొంతమందికి మాత్రం విపరీతంగా అదృష్టం కలిసి వస్తుంది. మంచి చేసేవారికి చెడు జరుగుతుందని చాలామంది అనుకుంటూ ఉంటారు. అయితే మీరు ఎంత మంచి వాళ్ళైనా సరే కొన్ని నియమాలను పాటించకపోతే మిమ్మల్ని ఖచ్చితంగా దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి మన శాస్త్రాలకు విరుద్ధంగా కొన్ని పనులు అస్సలు చేయకూడదు. అమంగళకరమైన పనులు చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు. మీ జీవితంలో ఎదుగుదల ఉండదు. కాబట్టి మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉండాలంటే ఎలాంటి నియమాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. రాత్రి సమయంలో ఆడపిల్లలు తలస్నానం చేయకూడదు. రాత్రి సమయంలో తలస్నానం చేస్తే దుష్టశక్తుల ప్రభావంతో దురదృష్టం ఏర్పడుతుంది. ఇక మంగళవారం మరియు శుక్రవారం నాడు ఇంట్లో దుమ్ము ధూళి దులపకూడదు. మంగళ శుక్రవారాల్లో ఇంటిని శుభ్రం చేస్తే మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక బయటకు వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురొస్తే కొన్ని నిమిషాలు ఆగి బయలుదేరాలి. కానీ కుక్క ఎదురొస్తే మాత్రం చాలా మంచిది. వివాహమైన ఆడవారు గణపతి ముందు గుంజిళ్ళు తీయకూడదు. అలాగే గణపతిని ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి దళాలతో పూజించకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు 6 నెలలు నిండిన తరువాత తన భర్త గడ్డం చేయించుకోకూడదు. మంగళకరమైన శుక్రవారం నాడు తలలో పేలు చూడకూడదు. అలాగే శుక్రవారం మాంసాహారం తినకూడదు. పాలు, పెరుగు, చింతపండు, ఉప్పు, కారం ఈ 5 వస్తువులు ఎవరికీ ఇవ్వకూడదు. వివాహమైన ఆడవారు రోజంతా నైటీలు వేసుకొని ఇంట్లో తిరగకూడదు. ఇది మీ ఇంటికి పేదరికాన్ని తెచ్చిపెడుతుంది. నోట్లో వేళ్ళు పెట్టుకొని గోళ్ళు కొరకకూడదు. అలాగే ఆడవాళ్ళు కాళ్ళు ఆడిస్తూ ఉండకూడదు. ఇది దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ఇక మనలో చాలామంది పుట్టినరోజు వేడుకలను చేసుకునేటప్పుడు కొవ్వొత్తులను నోటితో ఆర్పుతారు. పుట్టినరోజు నాడు కానీ ఇక ఏ సందర్భంలోనైనా కానీ వెలుగుతున్న దీపాన్ని నోటితో ఆర్పకూడదు. చూపుడు వేలితో ఎట్టి పరిస్థితుల్లోనూ బొట్టు పెట్టుకోకూడదు. నాలుక తడితో బొట్టు పెట్టుకోకూడదు. ఇది దరిద్రాన్ని తెచ్చిపెడుతుంది. ప్లేట్లో అన్నం వడ్డించిన తర్వాత వెంటనే భోజనం చేయాలి. అన్నం వడ్డించిన తర్వాత ఆలస్యంగా భోజనం చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. అలాగే ఒళ్ళో ప్లేటు పెట్టుకొని భోజనం చేయకూడదు. ఇవన్నీ అమంగళకరమైన పనులు. ఇక మంచం పైన కూర్చొని భోజనం చేయకూడదు. మంచం పైన కూర్చొని భోజనం చేస్తే మీ ఇంటికి దరిద్ర బాధలు ఏర్పడతాయి. ఇక ఆహారాన్ని వృధా చేయకూడదు. లేదంటే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. భోజనం చేసేటప్పుడు తూర్పు ముఖంగా కూర్చొని భోజనం చేస్తే దీర్ఘాయుష్షు కలుగుతుంది. ఇక పెళ్ళైన ఆడవారు బొట్టు లేకుండా తమ భర్తకు కనిపించకూడదు. బొట్టు లేకుండా భార్యను చూస్తే మీ భర్తకు అనారోగ్య సమస్యలు అలాగే ధన నష్టాలు ఏర్పడతాయి.
ప్రతి భార్య తప్పనిసరిగా తన భర్త కాళ్ళను పట్టాలి. కానీ ప్రస్తుత రోజుల్లో ఏ స్త్రీ కూడా తన భర్తకు కాళ్ళు పట్టడం లేదు. ప్రతిరోజు భర్త కాళ్ళను వత్తితే ఆ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఎందుకంటే పురుషులకు తమ కాళ్ళ వేలి నుండి మోకాళ్ళ వరకు ఉన్న భాగం శని స్థానం. అలాగే స్త్రీల చేతి వేళ్ళ నుంచి అరచేయి వరకు శుక్రుడి భాగం. కాబట్టి ఆడవాళ్ళు తమ భర్తకు కాళ్ళు పట్టడం ద్వారా శనిపై శుక్ర ప్రభావం పడి ఆ ఇంట ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి భార్య తప్పనిసరిగా ఈ నియమాన్ని పాటించాలి. ఇక ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు తడిగా ఉన్న దీపం కుందుల్లో దీపారాధన చేయకూడదు. అలాగే మన శాస్త్రాల ప్రకారం మంగళవారం మరియు శుక్రవారం నాడు తలస్నానం చేయకూడదు. కానీ దీపారాధన చేసేవారికి మాత్రం ఈ నియమం వర్తించదు. ఉదయం నిద్రలేవగానే ముందుగా దుప్పట్లను విదిలించి వెంటనే మడత పెట్టాలి. లేదంటే దరిద్ర దేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. ఇక సాయంత్రం సమయంలో ఆహారం తినకూడదు. అలాగే సూర్యుడు అస్తమించే సమయంలో తర్వాత ఇంట్లో నిద్రపోకూడదు. లేదంటే మీ ఇంటికి పేదరికం ఏర్పడుతుంది. ఇక బట్టలను ఉతికిన నీటిని కాళ్ళపైన పోసుకోకూడదు. మురికి నీటిలో జ్యేష్ఠాదేవి నివసిస్తుంది. మురికి నీళ్లను కాళ్ళపై పోసుకుంటే దురదృష్టం ఏర్పడుతుంది. ఇక చీపురుతో ఇంటిని ఊడ్చేటప్పుడు ఈశాన్యంలో చెత్త ఎత్తకూడదు. ఈశాన్యం వైపుకు చెత్త పోగు చేస్తే మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు. వాస్తు ప్రకారం మీ ఇంట్లో సింహద్వారానికి ఎదురుగా మెట్లు ఉండకూడదు. అలాగే ఈశాన్యంలో కూడా మెట్లు ఉండకూడదు. అలాగే వాస్తు శాస్త్రం ప్రకారం మీ ఇంటి దగ్గర కొన్ని మొక్కలను పెంచుకుంటే చాలా మంచిది. శాస్త్రపరంగా తులసి మొక్క, ఉసిరి చెట్టు, నేరేడు, పనస ఈ మొక్కలను పెంచుకుంటే ఆ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే అదేవిధంగా అరటి చెట్టు, కొబ్బరి చెట్టు, వేప చెట్టు, దానిమ్మ చెట్టు ఈ చెట్లను పెంచుకుంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. శుభ్రత లేని ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. మీ ఇల్లు ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ కుటుంబానికి కలుగుతుంది. కాబట్టి మీ ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో చెడు వాసన రాకుండా ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేయాలి. అప్పుడే మీ ఇంటిపై లక్ష్మి కటాక్షం సిద్ధిస్తుంది. ఇక కాలం కలిసి రానప్పుడు ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతుంటే ప్రతి సోమవారం నాడు ఇంటి యజమాని బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు ఉత్తర దిశకు తలపెట్టి నిద్రపోకూడదు. అలాగే అలా నిద్రపోతే అనారోగ్య సమస్యలు అలాగే మృత్యు దోషాలు వెంటాడుతాయి. తూర్పు దిశకు తలపెట్టి నిద్రిస్తే సుఖ సంతోషాలు కలుగుతాయి. మనలో చాలామందికి నరదిష్టి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఇంటి నుండి బయటికి వెళ్ళేటప్పుడు కుంకుమ బొట్టు కానీ విభూది కానీ పెట్టుకుంటే నరదిష్టి సమస్యలు ఏర్పడకుండా సకల శుభాలు ప్రాప్తిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.